హలో అండి, welcome back to our channel Colours of Life. ఈరోజు SRI DHANVI SAREES నుంచి వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఆల్రెడీ ఇప్పటికీ మనకు ఒక త్రీ వీక్స్ నుంచి అనుకుంటాను మంచి మంచి offers ఇస్తూనే ఉన్నారు. ఈసారి కూడా అండి సిక్స్ హండ్రెడ్ రూపీస్ నుంచి offers అనేవి స్టార్ట్ అయిపోతాయి. అసలు offers కన్నా కూడా వీళ్ళ దగ్గర ఏంటంటే ప్రీమియం క్వాలిటీలో మంచి చీరలు అయితే ఉంటాయి. వీళ్ళు ఏంటంటే మనకి ఆల్రెడీ చెప్పాను, మార్కెట్లో సప్లై చేస్తూ ఉంటారనమాట, హోల్సేల్గా డీల్ చేస్తూ ఉంటారు. కాకపోతే ఇప్పుడైతే మనందరి కోసం కొన్ని క్యాటలాగ్స్ మాత్రం ఆఫర్లో ఇస్తున్నారు. అది కూడా హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ కూడా ఇస్తున్నారు అనమాట. అయితే అట్ ప్రజెంట్ మాత్రం ఆన్లైన్ సర్వీస్ ఇస్తున్నారు. ఆల్రెడీ చాలామంది ఇక్కడ నుంచి కంటిన్యూగా పర్చేస్ చేస్తూనే ఉన్నారండి. క్వాలిటీ అయితే ప్రీమియం ఉంటుంది. మిస్ ప్రింట్స్ కానీ డ్యామేజెస్ ఇట్లాంటివి అలాంటి కలెక్షన్ అసలు ఉండనే ఉండదు. ఏవైనా కూడా లేటెస్ట్ క్యాటలాగ్స్ ఇస్తారు. అండ్ ఈరోజు సిక్స్ హండ్రెడ్లో ఉన్నాయి, seven hundred, eight hundred, thousand ఇలాంటి రేంజ్ల్లో శారీస్ చాలా ఉన్నాయి. ఆఫీస్ వేర్ నుంచి పార్టీ వేర్ వరకు అన్ని రకాలు కవర్ అయిపోతాయి. ఎక్కడా స్కిప్ చేయకుండా చూసేసేయండి. అండ్ ఏది నచ్చినా సింగిల్ శారీ కూడా హోల్సేల్ ప్రైస్లోనే ఇస్తారండి. షిప్పింగ్ ఛార్జెస్ అనేవి అడిషనల్గా పే చేయాల్సి ఉంటుంది. లేట్ చేయకుండా కలెక్షన్ ఎలా ఉందో చూద్దాం పద. ఫస్ట్ చీరతో స్టార్ట్ చేద్దామండి. ఎలాంటి శారీ అండి?
ఇవన్నీ మనకి లెనిన్ శారీస్ అండి. భాగల్పూర్లో మంగ మంగళగిరి స్టైల్ వస్తాయి కదా, సేమ్ దాంట్లోనే మనకి బాటిక్ ప్రింట్స్ వస్తాయి.
అదే అదే
ఇవన్నీ కూడా చాలా బాగుంటాయి. అండ్ పళ్ళు పాటు మొత్తం కూడా మనకి సీక్వెన్స్ వస్తాయి అండ్ ప్రింట్ కూడా వస్తుంది. మన కంచి బార్డర్, మనకి సిక్స్ ఇంచెస్ కంచి బార్డర్ ఉంటుంది.
బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇచ్చారు.
బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి, ప్లెయిన్ ఇస్తారు, హ్యాండ్స్కి బార్డర్ ఇట్లా స్ట్రైప్స్ వస్తుంది, చిన్న స్ట్రైప్స్ వస్తాయి.
ఆహాహా. అది కూడా స్ట్రైట్ జరీ లైన్ ఇచ్చారు.
చాలా బాగుంటాయండి ఇవన్నీ కూడా. ఆఫీస్ వేర్కి, చిన్న చిన్న ఫంక్షన్స్కి చాలా బాగుంటాయి.
బాగుంటాయి.
ఇంకా బడ్జెట్ రేంజ్ అండి. ఇప్పుడు మనము ఈ బడ్జెట్ రేంజ్లో ఎందుకు ఇస్తున్నామంటే అందరూ ఇప్పుడు అంతా స్కూల్స్ ఇవన్నీ కూడా ఓపెన్ కదా, కొంచెం చాలామంది మనకి రిక్వెస్ట్ చేస్తున్నారు.
అవునవును.
చూడండి, కంప్లీట్ కలెక్షన్ చాలా బాగుంటాయి. కొన్ని సింగిల్స్ ఉన్నాయి, దాదాపు అన్ని సెట్ వైజే ఉన్నాయండి. క్యాట్లాగ్ టైప్ బట్టి కొన్ని సింగిల్స్ ఉంటాయి.
ఏ ప్రైస్లో వస్తాయండి ఇప్పుడు?
ఇవన్నీ కూడా మనకి ట్వెల్వ్ హండ్రెడ్ నుంచి ఫోర్టీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి.
ఓకే
కానీ ఏ శారీ అయినా సరే సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి.
ఓకే, విన్నారు కదా, సిక్స్ హండ్రెడ్ రూపీస్లో తీసుకోవచ్చండి. డీసెంట్ లుక్ ఉన్నాయండి చీరలు అయితే, చాలా సాఫ్ట్గా క్లాత్.
ఇవన్నీ కూడా ఛాలెంజింగ్ ప్రైజెస్ అండి. మీరు కంపేర్ చేసుకొని తీసుకోండి, టెన్షన్ లేదు. మన దగ్గర కంప్లీట్ హోల్సేల్ ఉంటుంది.
క్వాలిటీ చెక్ చేసుకోండి, ప్రైజెస్ చెక్ చేయండి.
కొత్తగా పర్చేజ్ చేసిన వాళ్ళు కామెంట్ చేయండి, ఎవరు టెన్షన్ పడద్దు.
మీకు
ఓన్లీ ఆన్లైన్ అంటున్నామని చెప్పి టెన్షన్ పడద్దు.
అదే ఇవేమో
మీరు సేల్ పర్పస్ అయితే హ్యాపీగా కాల్ చేయండి.
ఓకే ఓకే
మనది హోల్సేల్ అయితే ఇన్వైట్ ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు.
చిన్న బార్డర్తో చూడండి.
ఇవన్నీ చూడండి, చాలా బాగుంటాయండి. ఇవన్నీ చందేరి స్టైల్ వస్తాయి, కాదు భాగల్పూర్ క్లాతే. చాలా బాగుంటాయండి. ఇది కూడా పళ్ళు పాట్.
మీరు భాగల్పూరి కూడా రఫ్గా ఉంటుంది అనుకోకండి, చాలా సాఫ్ట్గా ఉంటుందండి.
ఇది భాగల్పూర్లోనే జకాడ్ అండి. ఇది ఇది కొంచెం మొత్తం కూడా వీవింగ్, ఇది ప్రింట్ కాదు, శారీ మొత్తం కూడా వీవింగ్ వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు, కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ బోర్డర్. ఇవి కూడా చాలా బాగుంటాయండి రఫ్ అండ్ టఫ్కి.
వీటిలోనే డిజైన్స్ ఉంటాయి, కలర్స్ కాంబినేషన్స్ ఉంటాయి, అన్నీ మిక్స్ ఉంటాయండి వీటిలో. కానీ అన్నీ సెట్ వైజ్ ఇవన్నీ కూడా ఒకటే చార్ట్. ఇదంతా కలర్ చార్ట్ చూసుకోండి. ఇవన్నీ కూడా సిక్స్ హండ్రెడ్. ఇది లెవెన్ హండ్రెడ్ రూపీస్ శారీ మనకి సిక్స్ హండ్రెడ్ ఇస్తున్నామండి ఆఫర్లో. ఇప్పుడు చూడండి చాలా బాగుంటుంది. ఇందా మనం చూసిన దాంట్లో కలర్ అండి, గ్రీన్ కలర్.
గ్రీన్.
ఇది ట్వెల్వ్ ఫిఫ్టీది సిక్స్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది అన్నీ ఉంటాయండి మనకి లెవెన్ హండ్రెడ్ నుండి ఫోర్టీన్ హండ్రెడ్ వరకు ఏ శారీ అయినా ఉంటుంది.
ఆహాహా.
కాకపోతే offer price six hundred only. వీటిలో మీరు బ్లౌజెస్ సెటప్ చేసుకుని చాలా బాగుంటాయండి. ఇప్పుడు డిజిటల్ బ్లౌజులు లేక కలంకారీ బ్లౌజులు వస్తున్నాయి కదా, చాలా బాగుంటాయి, చాలా క్లాస్గా ఉంటాయి.
అవును, కలంకారీ అట్లాంటివి కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
ఇది కూడా మన కలర్ గ్రే కలర్ అండి, ఇది బ్లాక్ కాదు. ఇప్పుడు ఈ ఐటమ్ అన్నీ కూడా మనకి సిక్స్ హండ్రెడ్కి ఇస్తున్నామండి ఇవన్నీ కూడా. ఇది కూడా చాలా బాగుంటుంది. ఇది ఇది జకార్డ్ మొత్తం అండి, ప్రింట్ కాదు. ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చి ప్రింట్ వస్తుంది. ఇట్లాగా మనకి ప్లెయిన్ సారీస్ ఇట్లా ఇట్లా కూడా మీరు సెట్ చేసుకోవచ్చు.
అలా అదే ఏవైనా ఉంటాయి కదా మనకి ఇంట్లో కూడా, అవి కూడా మ్యాచ్ అయిపోతాయి.
నేను కాన్సెప్ట్ చెప్తుంది ఇది అట్లా ఉంటాయి, మన ఇంట్లో ఆల్రెడీ చేసే ఉంటాయి కాబట్టి నేను చెప్తున్నా. ఆ బ్లౌజ్ రన్నింగ్లో వస్తుంది కాబట్టి కట్ చేసుకోకుండా ఉంటే మనకు ప్లేట్స్ కూడా ఎక్కువ వస్తాయి.
ఇంకా ఎక్కువ వస్తాయి.
ఇప్పుడు చూడండి అన్ని రిచ్ పళ్ళులు వస్తాయండి ఇవన్నీ కూడా, చాలా బాగుంటాయి ఐటమ్ అనేది. చూడండి ఇప్పుడు మనం చూసిన ప్రతి శారీ కూడా సిక్స్ హండ్రెడ్ అండి.
ఓకే.
ఇప్పుడు నెక్స్ట్ చూడబోయే వెరైటీ సెవెన్ హండ్రెడ్ రూపీస్వి. ఇది జకార్డ్. మనం ఇంతకుముందు ఇందులో ప్లెయిన్ మట్టిగా మనం చాలా అమ్మామండి. ఈ డిజైన్ అనేది రాకుండా వర్క్ లేకుండా ఓన్లీ ప్లెయిన్ కలెక్షన్ అయితే మనం చాలా సేల్స్ చేసాము.
సో ఇవి ఇప్పుడు కొత్తగా వచ్చాయి చూడండి ఇట్లా.
ఇది ఎయిటీన్ హండ్రెడ్ది మనకి సెవెన్ హండ్రెడ్ అండి.
ఆహాహా.
ఇవన్నీ కూడా క్లియరెన్స్లో మనం తీసేస్తున్నాం కానీ ఈ రేట్ ఇవ్వాల్సిన పని లేదు మనకి. ఇది వచ్చేసి శ్రావణం కాబట్టి కొంచెం ఐటమ్ చేంజ్ అవుతుందని మనం క్లియర్ చేయడం అంతే. చాలా బాగుంటుంది చూడండి ఇవన్నీ. ఇవైతే కంప్లీట్ పార్టీ వేర్ కూడా కట్టుకోవచ్చండి. ఇవైతే మంచి క్వాలిటీ,
అవును, లైట్ వెయిట్ బాగున్నాయి.
లైట్ వెయిట్ ఉంటాయి.
మనకి సెల్ఫ్లో చికెన్ కర్రీ వర్క్ లాగా కూడా ఇచ్చారండి.
ఇవి చాలా బాగుంది సెల్ఫ్. అవునండి, చికెన్
అంటే అది వీవింగ్లోనే అట్లా వచ్చేసింది ఇంకా.
ఈ ప్రింటింగ్ కూడా ఇప్పుడు కొత్తదండి. ఇది మన దగ్గర లిమిటెడ్ స్టాక్ మిగిలిపోయింది కాబట్టి ఈ రేట్ ఇస్తున్నాం అంతే. చూడండి టిష్యూ, టిష్యూలో కూడా ఫైన్ క్వాలిటీ అండి. ఇది జకాట్ బ్లౌజ్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా బుటీ. ఇదంతా కూడా we printing కాదండి, వీవింగే. ఇది కూడా చూడండి చాలా బాగుంటుంది. కలర్స్ కూడా ఉన్నాయి. పింక్ అండి, సూపర్ ఉంటుంది ఇది.
టిష్యూ చూడండి, Soft tissue.
టిష్యూలో పింక్ అండి. దీన్ని కూడా మనకు బ్లౌజ్ సెటప్ చేసుకోవచ్చండి మీరు.
కొంచెం డార్క్ కలర్ అట్లా పింక్లో ఏదైనా వేసుకున్నా బాగుంటుంది.
రాయల్ బ్లూ.
సేమ్ డిజైన్లోనే కలర్.
ఇది వామ్ సిల్క్లో లైన్స్ అండి. ఇది ఇందా మనం వర్క్ చూసాం కదా, ఇది ప్లెయిన్. ఇది
ఇప్పుడు ఇవి ఎయిట్ హండ్రెడ్ అన్నారండి, సెవెన్ హండ్రెడ్.
సెవెన్ హండ్రెడ్ అండి, Seven hundred.
Okay,
ఇవన్నీ కూడా అండి. ఇవన్నీ కూడా థర్టీన్ హండ్రెడ్ నుంచి ఎయిటీన్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. మీరు అది కూడా ఆలోచించాలి. ఫిఫ్టీ పర్సెంట్ వరకు కంప్లీట్ సేల్ అండి. ఇవన్నీ కూడా హ్యాపీగా తీసుకోవచ్చు. సిక్స్టీ పర్సెంట్ కూడా ఉంది సేల్. ఇవన్నీ కూడా సెవెన్ హండ్రెడ్ రూపీసే. ఇప్పుడు చూడండి,
గ్యాప్ బార్డర్ ఇస్తూ చెక్స్ కూడా ఇచ్చి ఫ్లవర్ డిజైన్ అండి. ఇది వీవింగ్లోనే ఇచ్చారండి ఇక్కత.
ఇవన్నీ ఇది మొత్తం వీవింగ్ ఏనండి. ఇది పటోలా శారీస్. ఇవి కూడా మనం చాలా బాగా అమ్మామండి. ఇప్పుడు చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి శారీ. ఓన్లీ ఫోర్ శారీస్ ఉన్నాయని చెప్పేసి మనం తగ్గించి ఇచ్చేస్తున్నాము. కాదు ప్యూర్ పటోలా కాదు ఇది, సెమీ పటోలాలోనే
సెమీలోనే. బట్ ఇప్పుడు అట్లయినా కూడా మనకి చాలా తక్కువకు వస్తుంది కదా.
అదండి. చూడండి కలర్స్ ఇవన్నీ కూడా చాలా బాగుంటాయండి.
ఇవి ప్రైస్ ఇక్కడ నుంచి ఎయిట్ హండ్రెడ్.
ఇవి ఎయిట్ హండ్రెడ్ రూపీస్. ఇవి ఇక్కడి నుంచి మనం చూసే ప్రతి శారీ కూడా ఎయిట్ హండ్రెడ్ రూపీస్.
ఆహాహా. సో బార్డర్లో మనకి Madhubani prints అంటామండి.
Madhubani print వస్తుందండి. ఇది బ్లౌజ్ కాంట్రాస్ట్ ఇట్లా వస్తుంది.
బ్లౌజ్ ఎట్లా వస్తుందండి ఒకసారి? ఆహా, బాగున్నాయి.
చాలా ఈ రోజు కూడా ఇవన్నీ మనకి twelve fifty thirteen hundred rupees అమ్ముతున్నారండి మార్కెట్లో.
ఎల్లో కలర్ చూసారు ఎంత బాగుందో.
ఇవి టసర్ అండి. ఇదైతే ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ శారీ. ఇది కూడా మనకి eight hundred rupees. Blouse contrast ఇస్తారు. శారీ మొత్తం కూడా ఫ్లోరల్ వస్తుంది. ఇందులో కలర్ అండి ఇది సేమ్ క్లాత్లో ఇది బాందని ప్రింట్. ఇది ఇది కూడా same cost eight hundred rupees. ఇది శారీ మొత్తం కూడా వీవింగ్ అండి. మధ్యలో గోల్డ్ జరీ వీవింగ్ వస్తుంది. అండ్ పళ్ళు బార్డర్ ఫ్లోరల్ ఇస్తారు. బ్లౌజ్ ప్లెయిన్ ఇస్తారు టసర్. ఇది ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ది ఎయిట్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది ప్యూర్ ఐటమ్, కొంచెం బాగుంటుంది ఇది ఫ్యాబ్రిక్ కూడా. మనకి మిక్స్ అయిపోయింది. ఇప్పుడు మనం చూడబోయే అన్నీ కూడా నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇవన్నీ కూడా చూడండి చాలా బాగుంటాయి.
Nine hundred.
ఇవన్నీ నైన్ హండ్రెడ్. ఇది కొత్త కలెక్షన్ అండి.
డిజి
ఇది చాలా బాగుంటుంది. ఇది టసర్లో అండి. ఇది శారీ టసర్లో కూడా రెండు ఉంటాయి, స్టిఫ్ ఉంటుంది, ఫాలింగ్ ఉంటుంది. ఇది ఫాలింగ్. ఇది ఇది కంప్లీట్ మొత్తం కూడా మనకు ఫోల్డ్ అయిపోతుంది, ఏమీ కాదు. డైలీ వేర్ చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. పళ్ళు, బోర్డర్ పార్ట్, బ్లౌజ్ ఫ్లోరల్ వస్తుంది.
బ్లౌజా?
శారీ మొత్తం కూడా క్రీమ్ కామన్ అండి, కలర్స్ ఉండవు ఇందులో. మీకు బోర్డర్స్ కలర్సే చేంజ్ అవుతాయి, బోర్డర్ ప్రింట్ చేంజ్ అవుతుంది. అదొకటి మీరు చెక్ చేసుకోండి. Madam print wine colour,
Okay.
green colour, blue colour, బ్లాక్ కలర్,
మొత్తం కలర్ చార్ట్ ఉంది ఇందులో.
మొత్తం కలర్ ఇవన్నీ కొత్త కలెక్షన్ అండి. ఇవన్నీ కూడా ఈ సపరేట్గా మనం తెప్పించిన శారీస్ ఇవి.
మ్మ్హ.
ఒకటి బాగుంటుంది.
ఇప్పుడు ఎంత అన్నారండి వీటిది?
ఇవన్నీ nine hundred rupees అండి.
Nine hundred. Okay.
ఇవన్నీ నైన్ హండ్రెడ్ రూపీస్ అండి మొత్తం. ఇవన్నీ కూడా నైన్ హండ్రెడ్.
పళ్ళు బ్లౌజ్ కూడా సేమ్ కాన్సెప్ట్, చాలా బాగుందండి అది.
పళ్ళు బ్లౌజ్ ఇది కూడా నైన్ హండ్రెడ్ రూపీస్ అండి. ఇది టసర్ అండి.
మ్మ్.
ఇది టసర్ సెల్ఫ్ ప్రింట్ వస్తుంది.
మ్మ్.
ఈ బోర్డర్లో మనకి కనిపించట్లేదు కానీ కొంచెం వర్క్ వస్తుంది అండి. ఇది ఈ బోర్డర్ పార్ట్ మొత్తం కూడా సెల్ఫ్ వర్క్ వస్తుంది.
మ్మ్హ్మ్. మ్మ్. మ్మ్. మ్మ్.
పళ్ళు కూడా చాలా బాగుంటుంది. కొంచెం డిఫరెంట్ బొటిక్ స్టైల్ ఉంటుందండి ఇది. బ్లౌజ్ ఫ్లోరల్ ఇస్తారు టసరు. ఇవి కూడా నైన్ హండ్రెడ్ రూపీస్. ఇవి చూడండి ఇది కూడా ఇప్పుడు మనం చూడబోయే వెరైటీ అన్నీ కూడా ఇంకా మొత్తం థౌజండ్ రూపీస్ అండి ఇవన్నీ.
ఓకే, ఇక్కడ నుంచి థౌజండ్ రూపీస్లో.
ఇవన్నీ టసరు అండ్ భాగల్పూర్ చందేరీలో కూడా ఉన్నాయండి.
ఆహా.
ఇది టసరు ప్లస్ ఇది మట్టి చందేరి వస్తుంది, కొంచెం సిల్క్ చందేరి.
మ్మ్.
ఈ not work అనేది ఇప్పుడు బాగా ట్రెండ్ అవుతుందండి ఇప్పుడు.
ఓకే, దాంట్లోనే వర్క్ కూడా ఇచ్చారా? ఆహాహాహా.
డిజిటల్ ప్రింట్లోనే మళ్ళీ వర్క్ వస్తుంది, not work.
మ్మ్, కొంచెం దగ్గర నుంచి చూడండి, ఆ చిన్న not work ఇచ్చారు, ఫ్రెంచ్ నాట్ వర్క్ అంటాం కదా, అట్లా ఇచ్చారండి. చాలా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఇది మనం విడిగా పర్చేస్ చేయాలన్నా మనకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ ఉందండి శారీ.
ఆహాహా.
ఇవి కూడా మన ఆఫర్లో థౌజండ్కి ఇస్తున్నాం.
ఇందులో కూడా మనకి ఆ స్టిచ్ ఇచ్చేసి, కాంతా స్టిచ్ ఇచ్చేసి సీక్వెన్స్ కూడా ఇచ్చారండి.
సీక్వెన్స్ ఇస్తారండి. కొంచెం ఇవైతే లిమిటెడ్ స్టాకే ఉన్నాయండి ఇవి.
మ్మ్హ.
ఇవి మనకు చూపించిన వరకే అవైలబుల్ ఉన్నాయి వీటిలో అయితే.
మ్మ్.
ఇవన్నీ కొంచెం
పేస్టల్ కలర్.
ఇది కొంచెం చాలా బాగుంటుంది. అన్నీ సెట్ వైజ్ ఉన్నాయి, ప్లస్ లిమిటెడ్ స్టాక్ అండి ఇవన్నీ కూడా. ఇవన్నీ కూడా థౌజండ్ రూపీసే.
మ్మ్.
ఇది టసర్లో చాలా బాగుంటుంది. శారీ మొత్తం కూడా ప్లెయిన్ వస్తుంది.
మ్మ్.
బ్లౌజ్ దీని హైలైట్ అండి. ఇది ఫుల్ బ్రొకెట్ ఇస్తాడు బ్లౌజ్.
మ్మ్హ్మ్. మ్మ్.
ఇందులో టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఈ మెంతి కలర్ ఒకటి, కొంచెం పర్పులిష్ లెవెండర్ అండి ఇది, కొంచెం ఇంగ్లీష్ కలర్ ఇది.
ఓకే. మ్మ్.
ఓన్లీ టూ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇవన్నీ కూడా కలర్స్ అండి ఇందాక మనం చూసిన ఐటెంలో. ఈ శారీస్ అయితే ధమాకా సేల్ అనుకో చెప్పుకోవచ్చండి. ఇవన్నీ కూడా banaras కతాన్ పట్టు, చాలా బాగుంటాయి పట్టు స్టైల్లో.
మ్మ్. మ్మ్.
Twenty two hundred రూ twenty two hundred rupees sari thousand rupees అండి.
గ్రాండ్గా ఉంది. మ్మ్హ్మ్. బాటిల్ గ్రీన్ ఎల్లో అండి, సిల్వర్ జరీ చెక్స్ బార్డర్ కూడా అట్లాగే.
ఎల్లో అండి కాంబినేషన్. మనకి బోనాలకి ప్లస్ శ్రావణ మాసాలకి పర్ఫెక్ట్ కలెక్షన్ అండి ఇది.
అవును, దేనికైనా బాగుంటుంది. మంచి ఎల్లోకి డార్క్ మెరూన్ కలర్ ఇచ్చారు చూడండి.
బ్లౌజ్ అండి.
మ్మ్.
కొంచెం బెనారస్ ఫ్యాబ్రిక్లో పట్టు స్టైల్ కావాలనుకున్న వాళ్ళకి ఇది బెస్ట్ చాయిస్ అండి.
ఇది కూడా
ఇవి
మధ్యలో పికాక్స్, ఎలిఫెంట్స్ మనకి ఆ వీవింగ్లో చూడొచ్చు.
బ్లౌజ్ ప్లెయిన్ మొత్తం వీవింగ్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ వీవింగ్,
మెత్తగా ఉంది క్లాత్ కూడా బాగా.
చాలా బాగుంటుంది క్వాలిటీ. కథన్ పట్టు, don't worry, ఫ్యాబ్రిక్లో మట్టికి మీరు టెన్షన్ పడాల్సిన పని లేదు.
Light pink
light pink, ఇది నావీ బ్లూకి ప్యారెట్ గ్రీన్, ఇది కూడా బ్లౌజ్ కాంట్రాస్ట్.
బ్లౌజ్.
రామా
బార్డర్ బాగుంది దీంట్లో, చిన్న ఫ్లవర్స్ వచ్చాయి.
ఇది చాలా బాగుంటుందండి. పళ్ళు,
బ్లౌజ్.
Blouse contrast. ఈ శారీస్ సూపర్ ఉంటాయండి ఇవైతే. బెనారస్ కథాన్ పట్టు చూడండి, ఫుల్ క్లాసీ కలర్ అండి ఇది, పీచ్కి రెడ్. అండ్ పళ్ళు కూడా రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్. ఇవి కూడా మనకి ట్వంటీ టూ థౌజండ్. ఇది చూడండి English colour, sky blue.
Colour combinations కూడా బాగున్నాయి.
ఇప్పుడు మనకు రామాంగులు వచ్చే కలర్స్ కాంబినేషన్స్ ఇవన్నీ కూడా.
అది పిస్తా కలర్ అండి, దానికి మంచి పింక్ ఇచ్చారు.
పిస్తా గ్రీన్, రాణి పింక్,
ఇది కూడా డిఫరెంట్గా ఉంది చూడండి, పీచ్ అండ్ ఆరెంజ్.
కొంచెం కొత్త కలర్ అండి, ఆరెంజ్ చాలా బాగుంటుంది ఇది కూడా. బ్లౌజ్ కాంట్రాస్ట్, లెవెండర్కి పర్పుల్. వీటిలో మనకి రిపీట్ కావాలని దొరుకుతాయండి.
ఆహా, రిపీట్ కావాలన్నా దొరుకుతాయి.
వీటిలో స్టాక్ అవైలబుల్ ఉంది.
ఇది చూడండి, ఇంకా గ్యాప్ బార్డర్, అందులో ఫ్లోరల్ డిజైన్ ఇచ్చారు.
ఇది రామాంగో అండి. ఇది సెమీ రామాంగో పైన లైన్స్, పళ్ళు, బోర్డర్ అండ్ బ్లౌజ్ కూడా మనకి ఫ్లోర్లు ఇస్తారు.
ఓహో, థౌజండ్ రూపీస్ అండి ఈ చీరలన్నీ కూడా ఇప్పుడు మనకి.
థౌజండ్ రూపీస్ మంచి వర్త్ అండి ఇది కూడా మనకి, ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ ఐటమ్. ఇది కూడా చాలా బాగుంటాయి. Colours combinations five colours available ఉన్నాయి. నెక్స్ట్ కడ్డీ జార్జెట్స్ అండి ఇవి.
ఇవి ఇంకా బాగున్నాయి చూసారా, కలర్ కానీ అసలు క్రీపర్ డిజైన్ ఇచ్చారు మొత్తం జాల్ వీవింగ్.
ఇది కడ్డీ జార్జెట్లో సెమీ అండి ఇవి.
ఆహా,
ఇది మనకి eighteen fifty eighteen hundred rupees ఉంటుంది మన రెగ్యులర్ సేల్ కాస్ట్. కొంచెం తక్కువ క్లాత్
చూడండి ఇట్లా సేమ్ బార్డర్ టూ సైడ్స్ కూడా.
బాగుంటుంది. ఆల్ ఓవర్ కొంచెం గ్రాండ్గా కావాలనుకున్న వాళ్ళకి బాగుంటుందండి, చిన్నపిల్లలు బాగుంటుంది, కట్టుకోవచ్చు.
అవును.
కలర్స్ కాంబినేషన్స్, బ్లౌజ్ ప్లెయినే వస్తుంది, అన్నిటి కాంట్రాస్ట్. చూడండి చాలా బాగుంటుంది.
పర్పుల్.
ఇదొకటి.
లాస్ట్ కలర్ అండి ఇది. ఇది చాలా బాగుంటుంది. వీటన్నిటి కూడా పళ్ళు contrast, blouse border contrast.
సో Okay, thousand రూపీస్లో తీసుకోవచ్చు ఎట్లా.
ఇవన్నీ కూడా థౌజండ్ రూపీస్ అండి ఇవన్నీ.
సో చూసారు కదా, ఈరోజు ఆఫర్లో మనకి ఆరు వందల నుంచి six hundred, seven hundred, eight hundred, nine hundred, thousand ఇలా వచ్చాయి ఆఫర్స్ అన్నీ కూడా. సో ఇంతకుముందు చెప్పినట్టుగా ఏ చీర తీసుకున్నా కూడా ప్రీమియం క్వాలిటీ అయితే ఖచ్చితంగా మెయింటైన్ చేస్తారండి. మీరేమీ టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. జెన్యూన్ సెల్లర్స్ వీళ్ళు, అండ్ ఆన్లైన్ ద్వారా మాత్రమే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక ఒకసారి కాల్ చేయండి, కాంటాక్ట్ అవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.